ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. తండోపతండములుగా దండి సుషాదికములన్నీ తన లోపలను దండత నుండిన పోయిన నిండు సముద్రంబు ఎరుగా కొండు ఎప్పటికీ పరిపూర్ణ మెట్లుండు ఎప్పటికీ. ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండ ముండినా పోయినా రెండో గోతెరుగాని దండేదెప్పటికీ పరిపూర్ణమేట్లుండు ఎప్పటికీ. నాయనా శిష్య, సముద్రమునందు పెద్ద పెద్ద తిమింగలములు, చేపలు, తాబేళ్లు, ముసళ్ళు మొదలగు జలచరములు గుంపులు గుంపులుగా నుండి వ్యవహరించుచున్నను అవి నశించిపోయినను వాని ఉనికి లేములా ఆ సముద్రము ఎన్నడూ ఎరుగదు. అట్లే అచల పరిపూర్ణము ఎందు ఎండమావుల జలముల వలె లేకయే తోచెడి ఎరుక ఎరుకచే కల్పింపబడిన బ్రహ్మాండములు తోచుచున్నను తోచకున్నను వీటి రాకడపోకడలో రెండింటినీ ఎరుగని అచల పరిపూర్ణము స్వతః సిద్ధముగా నిండియున్నది. ఇక్కడ మహాసముద్రమునందు పెద్ద పెద్ద తిమింగలములు, చేపలు, తాబేళ్లు, మొసళ్ళు మొదలగు జలచరములు గుంపులు గుంపులుగా ఉండి అవి మొత్తం వ్యవహరించుచున్నను లేక వ్యవర వ్యవహరించకున్న అవి నశించిపోయినను వానికి వాని ఉనికి ఆ సముద్రమునకు ఎప్పుడూ కూడా లేదు. మరి ఈ సముద్రములో జరాశ ఈ జర జరాశరములు ఏవైతే ఉండయో, అంటే నీటితోటి జరాశరములంటే నీటితోటి తయారయ్యి ఏ చేపలు కానీ ముసళ్ళు కానీ పెద్ద పెద్ద తిమింగలాలు కానీ తాబేళ్ళు కానీ ఈ అన్నీ కూడా దాంట్లో ఉండి దాంట్లో తాను జీవనోపాధి గడుపుతూ ఉన్నప్పటికీ అందులోనే పుట్టి అందులోనే పెరిగి అందులోనే వాటి జీవనోపాధి గడుపుతూ చివరికి అవి అందులోనే మరణించినప్పటికీ కూడా ఆ సముద్రములో ఉన్న నీటికి ఏమాత్రము కూడా అవి ఉన్నాయి అని కానీ లేవు అని కానీ ఆ సముద్రం యొక్క నీటికి తెలియనే తెలియదు. అట్లే ఈ అచల పరిపూర్ణము అచల పరిపూర్ణము బ్రహ్మమునందు ఈ సమస్త చరాచరములు, ఈ సమస్త ఇప్పుడు చెప్పుకున్న విధముగా ఈ పంచభూతాత్మకమైన నిర్మితమేదైతే ఉన్నదో ఈ మానవులు కానీ ఈ జ జంతువులు కానీ ఈ అనేక రకాల జీవరాశులు కానీ ఈ చెట్లు కానీ ఈ గుట్టలు కానీ ఈ పుట్టలు కానీ అనేక రకాలుగా ఇంకా ఈ మానవులు సృష్టించుకున్న అనేక రకాలుగా ఉండే ఏ జడ పదార్థములైతే ఉండయో, ఏ ఇల్లు వాకిళ్ళు బంగారము పొలము బుట్ర అనేక రకాలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఎక్కడ తయారవుతూ ఉన్నాయి, ఎక్కడ సృష్టి అవుతూ ఉన్నాయి అంటే ఆ సముద్రంలో ఏ విధంగా ఈ చేపలనేది దాంట్లోనే సృష్టి అయ్యి దాంట్లోనే పెరిగి దాంట్లోనే మళ్ళీ ఏమి లేకుండా పోయినా కూడా ఆ సముద్రం యొక్క నీరుకి ఎలాంటి సంబంధము లేకుండా ఎలాంటి విషయం అది పుట్టిందని కానీ అది పెరిగిందని కానీ అది పోయిందని కానీ ఏ విధంగా దానికి తెలియదో అదేవిధంగా ఈ ఎరుకతోటి గుర్తించే ఈ ప్రపంచంలో మొత్తం సమస్తం కూడా ఈ చరాచరములు కదిలేయి కదలనయ్యి మొత్తం కూడా ఈ పుట్టిందని ఈ పుట్టినవి అని కానీ ఈ పెరిగినవి అని కానీ ఈ నశించిపోతూ ఉన్నాయి అని కానీ వాస్తవకంగా పరమాత్మ యొక్క స్థితికి ఏమాత్రము కూడా తెలియదు. ఇక్కడ పరమాత్మ అన్నా అచల పరిపూర్ణ బ్రహ్మమన్నా లేకపోతే యొక్క ఉత్త బట్ట బయలన్నా వీటన్నింటికి సందర్భానుగుణంగా వచ్చే పేర్లు మార్పు ఉండొచ్చు, పదాలు మార్పు ఉండొచ్చు, కానీ అన్నింటి యొక్క భావము దైవమేను.
కాబట్టి ఈ దైవానికి ఈ మొత్తం దైవములోనే ఈ అంతా కూడా ఈ జీవకోటి మొత్తం ఉత్పన్నం కావటం, ఈ దైవములోనే పెరగటం, ఈ దైవంలోనే ఏమి లేకుండా పోతూ ఉన్నాయి. కానీ ఈ జరిగే యొక్క ప్రక్రియ ఈ మూడు రకాలు పుట్టి పెరిగి నశించే ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా పరమాత్మకే ఏమాత్రమూ కూడా తెలియదు. పరమాత్మకే ఈ పుట్టినయని కానీ పెరిగినయని కానీ నశించినయని కానీ, కానీ పరమాత్మ యొక్క ఆధారం అంటూ లేకుండా, పరమాత్మ యొక్క స్థితి అంటూ లేకుండా ఇక్కడ ఈ పుట్టటం కానీ పెరగటం కానీ నశించటం అంటూ జరగదు. పరమాత్మకి ఎలాంటి సంబంధము లేదు, పరమాత్మ ఆధారము లేకుండా ఇవన్నీ పుట్టి పెరిగి నశించడానికి ఆస్కారము లేదు. అటువంటి యొక్క స్థితి ఇక్కడ అచల పరిపూర్ణ బ్రహ్మము అంటే. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క మానవుడు ఎవరైతే ఉన్నారో ఈ దైవ మార్గములో మనం ప్రయాణం చేసేటప్పుడు ఏది భగవంతునికి వ్యతిరేకంగా ఉన్నది, ఏది భగవంతునికి విరుద్ధంగా ఉన్నది అని బాగుగా విచారణ చేసి ఆ వ్యతిరేకంగా ఉండదాన్ని, ఆ విరుద్ధంగా ఉండదాన్ని, ఆ లేకనే ఉన్నట్లు భ్రమచెంది కల్పితమైన మాయంటే ఏందో మనం సంపూర్ణంగా తెలుసుకొని ఆ తెలుసుకున్న యొక్క మాయని అది భగవంతుని యందు లేదు, భగవంతుని దృష్టి యందు అది లేదు అని నిర్ధారణ చేసుకుంటే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వమే తప్ప రెండవదంటూ ఇక్కడ ఈ భూ ప్రపంచం మీద లేనే లేదు. మరి ఏది ఆ రెండవది అంటే ఈ నేను అనే అహం స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ అహం స్వరూపమే ఇక్కడ రెండవది. అదే మనము. ఆ అహం యొక్క స్వరూపంతో, ఆ గుర్తెరిగే యొక్క జ్ఞానంతో ఈ సమస్త ప్రపంచాన్ని మనం గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. ఎందుకు మనం ప్రతిరోజు లేచి గాఢ సుసుప్తి నుంచి లేచి మనం ఒక్కొక్క దాన్ని మనం గుర్తెరిగితేనే అది మనకి గోచరం అవుతూ ఉంటుంది. మరి గుర్తించకపోతే మన ఈ శరీరమే నీ ముందు మొదట లేవటంతో ఈ శరీరం నేను అని ఈ శరీరాన్ని గుర్తెరగటం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ శరీరం తర్వాత నా ఇల్లు, తర్వాత నా ఇల్లు అని మనం గుర్తెరిగితేనే ఇల్లు అనేది మనకు గోచరించటం జరుగుతూ ఉంటుంది. తర్వాత నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబము, నా పొలము, నా బుట్ర, నా ఉద్యోగము, నా చదువు, నా సంపాదన, ఈ తీరుగా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మనం గుర్తెరుగుతూ ఉంటేనే అవి మనకి గోచరించుతూ ఉంటుంటాయి అన్నమాట. ఈ మొత్తం ఏ విధంగా తయారవుతున్నాయి అంటే మనం గుర్తెరిగే జ్ఞానంతో ఇవన్నీ గోచరించడం జరుగుతూ ఉంటాయి. మళ్ళీ తర్వాత అవి మనం గుర్తెరగనప్పుడు అవి మళ్ళీ అక్కడ ఉన్నప్పటికీ కూడా మనకు తెలియకుండానే పోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఈ ప్రపంచంలో జరిగే జగన్నాటకము అంటాం దీన్ని. ఈ జగత్తులో జరిగే ఈ నాటకం ఏదైతే ఉందో మనం ఈ నాటకాన్నే నిజము అనుకొని నమ్మి ఇక్కడ మనం ఈ జనన మరణాలనే చక్రంలో తిరిగి నానమైన అవస్థలు పడుతూ ఉన్నాం. మానవ జీవితం అనేది, మానవ శరీరం అనేది మనకు వచ్చింది అంటే ఈ శరీరంతో ఈ రోజు ఉండి రేపు లేకుండా పోయే వాటిని నిజము అని నమ్మి ఇక్కడ వీటితోటి కనీసం తలమునకలయ్యి ఈ శరీరాన్ని అంతం చేసుకోవటం కాదు మానవ జీవితం అనేది మనకు వచ్చినందుకు చేయవలసిన పని. ఈ శరీరం వచ్చిందంటే ఈ శరీరం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ శరీరం అసలు రావాల్సిన పని ఏంటిది, ఇది రాకముందు ఎక్కడ ఉన్నది, ఇది వచ్చింది పో, వచ్చిన తర్వాత కొంతకాలమే ఎందుకు ఉంటుంది, ఉండి తర్వాత ఎక్కడికి పోతూ ఉన్నది, వీటి యొక్క విషయాలనేది మనకు సంపూర్ణంగా తెలుసుకునేదానికి సంబంధించిన జ్ఞానం ఈ మానవ ఈ శరీరానికే ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మానవుడై పుట్టినందుకు ఈ ప్రత్యేకమైన జ్ఞానంతో తెలుసుకోవలసిన విషయం ఏంటిదంటే ఈ సృష్టికి ఆధారమైన వస్తువు, ఈ సృష్టి యొక్క రహస్యాన్ని తెలుసుకునే యొక్క మూలం ఈ శరీరంలోనే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ రోజుండి రేపు కనపడకుండా పోయే వస్తువాహనాల కోసం మనం పరిగెడుతూ ఉన్నామా, లేకుండా ఎప్పుడూ శాశ్వతమైన వస్తువుగా కోసం, శాశ్వతమైన పరతత్వం కోసం మనం పాకులాడుతూ ఉన్నామా అని ప్రతి ఒక్కరము కూడా మానవ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ఇక్కడ ఈ పెద్దలు కానీ ఈ మహాత్ములు కానీ ఎవరైతే ఈ భగవతత్వాన్ని గురించి వాళ్ళు మనకి తెలియజేశారు అంటే వాళ్ళు సంపూర్తిగా అటువంటి విషయాన్ని, అటువంటి తత్వాన్ని అనుభవపూర్వకంగా తత్వాన్ని తెలుసుకొని ఆ తత్వంలోనే విలీనమైపోయి ఆ తత్వమే తానై కనీసం తర్వాత వెనక తరాలకే దాన్ని ఎవరైనా సరే గుర్తెరుగుతారు అని, ఎవరైనా మార్గమున ప్రయాణం చేసే వాళ్ళకు ఉంటుందని. ఇది వాస్తవమైన భగవంతుని యొక్క తత్వము అంటే, ఇది లేని తత్వము, ఎరుకతో కూడుకున్న తత్వము అంటే. కాబట్టి ఏదైతే ఎరుకతో కూడుకున్న ఏ మాయ స్వాభావికమైన ఈ మాయా ప్రపంచం ఏదైతే ఉన్నదో, అంటే మాయా ప్రపంచం అంటే కనపడి మళ్ళీ కనపడకుండా పోయేదాన్నే మాయా ప్రపంచము అంటాం. కాబట్టి ఈ మానవ జీవితంతో, మానవ శరీరంతో ఈ మాయా ప్రపంచాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వతహంగా స్వతసిద్ధముగా తనకు తానే తెలుసుకొని, తనకు తానే విచారించుకొని, ఎవరికి వాళ్లే ఇక్కడ ఈ మాయని సృష్టించుకొని ఈ శరీరంలో ఉండే ఎరుక యొక్క జ్ఞానముతోటి ఇది మొత్తం సృష్టించుకోవటం, అదే నిజమని ఇక్కడ భ్రమపడి అదే శాశ్వతమని మన బతకటం అంటూ జరుగుతూ ఉన్నది. ఇది ఎవరి తత్వమో కాదు, భగవంతుని యొక్క తత్వము అంటే మన తత్వమే. మనం భగవంతుడికి వేరుగా లేము అన్న విషయాన్ని బాగుగా కానీ విచారించినట్లయితే ఏదైతే వేరు చేసి మనల్ని వేరుపరిచే యొక్క స్వాభావికమైన ఏ జ్ఞానము ఏ ఎరుకైతే ఉన్నదో అది మనం సంపూర్తిగా దాని యొక్క విషయాన్ని మనం తెలుసుకొని అదే మనమని, దానితోటే ఈ మొత్తం ప్రపంచం మొత్తం గోచరమయ్యి మళ్ళీ గోచరం కాకుండా పోతూ ఉన్నదని ఎవరమైతే తెలుసుకోగలుగుతున్నామో, తెలుసుకున్న తర్వాత లేని దాని అమ్మటి పరిగెత్తడం ఎందుకని మనకే ప్రశ్న కలగటం జరుగుద్ది. కాబట్టి ఆ ప్రశ్న మనం ప్రతి ఒక్కరం కూడా కలిగిందాక ఏ ఎరుక స్వాభావికమైన లక్షణమైతే ఉన్నదో అది మనమేనని తెలుసుకొని మనతోటే ఇది మొత్తం సృష్టి అనేది ఈ ఎరుకతోటే జరుగుతూ ఉన్నదని, ఇది లేదు అని ఎప్పుడైతే దృఢపడగలుగుద్దో, లేనిది లేకుండా పోతే ఉండేది ఉండేది భగవంతుని యొక్క స్వరూపమే. అది ఇక్కడ వాస్తవకంగా ఈ జనన మరణాలకనేది అతీతంగా ఉండే యొక్క లక్షణం, అతీతంగా ఉండే యొక్క స్థిరత్వము. అటువంటి స్థిరత్వాన్ని ఏ మానవుడైతే సంపాదించుకొని చెందగలుగుతాడో వాడే ఈ జనన మరణం అనే చక్రములో నుంచి బయటపడగలుగుతాడు అని మనకు ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థముల ద్వారా తెలియపరచటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.